దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు పిల్లారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారు నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ ప్రార్థన జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకున్న పిల్లారా, ఈరోజు ఆ మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, ముందుగా మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ఒక్క విజ్ఞాపనను ఉంచడం జరుగుతుంది. ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు, ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ నమ్మకం ఉంచుకొని మీ జీవితంలో మీరు ఆయనలో నడుస్తూ ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అయితే ఈ దిన అంశం ఏంటో మీకు తెలుసు. దేవునిలో మనం పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకోవచ్చా? రెండో భాగం. దేవునిలో మనం పోగొట్టుకున్నటివి తిరిగి సంపాదించుకోవచ్చా అనే ఒక అంశంలోకి మనం రెండో భాగంలోకి అడుగు పెట్టినట్లయితే ప్రియులారా, మొట్టమొదటిగా దేవునిలో మనం ఏం పోగొట్టుకోకూడదు అనే ఒక అంశం మీద పోతుండగా, మొట్టమొదటిగా మనకు తెలిసిన విషయం ఏంటంటే నమ్మకం. దేవుని నమ్మకాన్ని మనం కోల్పోకూడదు, నమ్మకంగా మనం నీతిగా జీవించాలి అని ఆ పోయిన వాక్యంలో, శుక్రవారం వాక్యంలో మనం నేర్చుకున్న పిల్లారా. అయితే ఈ ఒక విశ్రాంతి దినం రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అని కనుక మనం పరిశీలించినట్టయితే, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం కనుక మనం చూసుకున్నట్టయితే, దేవుని ఒక ప్రేమ మనం కోల్పోకూడదు అని అక్కడ మనం చెప్తుంది ప్రియులారా. దేవుని ప్రేమ మన జీవితంలో మనం కోల్పోకూడదు. ఒకవేళ కోల్పోయిన ఎడల తిరిగి దాన్ని ఎలా సంపాదించుకోవాలి, పోగొట్టుకున్నది తిరిగి ఎలా సంపాదించుకోవాలి అది జ్ఞాపకం చేసుకో. పేతురుకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. పేతురు మహాశయుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్న చెప్తున్న మాట ఏంటి అని కనుక మనం పరిశీలించినట్లయితే, ప్రేమ అనేక పాపములను కప్పును అని ఒక మాట ఇక్కడ పేతురు మహాశయుడు గారు ఆ మనకు చెప్పడం జరుగుతుంది ప్రియులారా. అయితే ప్రేమ అనేక పాపములని కప్పును ఏంటి, ఈ ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు, ఈ ఈ పాపముల్ని అసలు ప్రేమ ఎందుకు కప్పాలి, ఇవన్నీ కనుక ఈ విషయాల్లోకి మనం అడుగుపెట్టినట్లయితే ప్రియులారా, మన జీవితంలో మనుషులు క్షమాపణ కంటే దేవుని క్షమాపణ మన జీవితంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే.
మన మనుషులు మనల్ని క్షమించడం కంటే దేవుడు క్షమించడం ఇంపార్టెంట్గా మన జీవితంలో ఉంచుకోవాలి. ఎందుకు అంటే మనం చేసే అనేక పాప క్రియల నిమిత్తం మనలో పాపం పెరిగిపోతుంది ప్రియులారా, జాగ్రత్తగా చూసుకోండి. మనలో పాపం పెరిగిపోతే మనం ఎవరికి దగ్గర అవుతాం? అపవాదికి దగ్గర అవుతాం. అంటే ఆబ్వియస్లీ దేవునికి దూరమైన వారమే. అపవాది క్రియ ఒక్కటి మనలో మొదలైనా సరే, అపవాది క్రియ ఒక్కటి కూడా మనం చేయాలని ప్రయత్నించినా సరే దేవునికి మనం దూరమైన వారం అవుతాం. దూరము అంటే దానికి అర్థము పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుంది అంటే ప్రేమ. ప్రేమ. ఎందుకంటే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రియులారా, తప్పిపోయిన కుమారుని కథ మనల్ని ఎప్పుడూ ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తుంటుంది. తప్పిపోయిన కుమారుని కథ అన్న, ఆ తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ తన తిరిగి రాగానే, అంటే దేశములో తను వెళ్ళిపోయి ఆ ఒక్క పరిస్థితుల్లో అన్నీ నేర్చుకొని అన్నీ పోగొట్టుకొని ఇక్కడేమి లేదు అని తిరిగి తన తండ్రి దగ్గరికి తను వచ్చినప్పటికీ తన తండ్రి తనని ఏ మాట అనకుండా ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా తిరిగి చేర్చుకున్నాడు. ఇది ప్రేమ అంట. అవును పిల్లారా, ఇది తప్పకుండా ప్రేమే. అయితే కుమారులుగా మన జీవితంలో దేవునికి మనం జీవిస్తున్నప్పుడు మనం దేవుని దగ్గర ఏమి లేదు, నేను దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను అపవాదిలోకి వెళ్ళినప్పుడు దేవుడు మన కోసం ప్రేమతో ఎదురు చూస్తుంటాడనమాట. అంటే అపవాది దగ్గరకు మనం వెళ్ళిపోయాము అంటే అక్కడ మనకు తెలుస్తున్నది ఏంటంటే ప్రియులారా, ఆ మాట వినని వారముగా మనం వెళ్ళిపోయాము, దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడు అంటే మనం చేసింది పాపం పాపం. అయితే ఆ పాపముని మన జీవితంలో కప్పింది ఎవరు? ఆ పాపముని మన జీవితంలో క్షమించింది ఎవరు? దేవుడు. అంటే ప్రేమ అనేక పాపములను కప్పును. తన తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి క్షమించాడు. ఎందుకు? క్షమ ఎలా క్షమించగలిగాడు తన కొడుకుని? ప్రేమ. ప్రేమ అనేది తన తండ్రిని డామినేట్ చేసింది. తన కొడుకుపై ఉన్న ప్రేమ తన తండ్రిని డామినేట్ చేసింది, క్షమించేలాగా చేసింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా నా ఒక కుమారుడు తిరిగి వస్తే నేను క్షమించాలని ఆయన దృఢ దృఢ నిశ్చయంతో ఉన్నాడు కాబట్టి తిరిగి చేర్చుకున్నాడు తన కుమారుణ్ణి. ఇదే మన జీవితంలో కూడా జరిగేది. క్రైస్తవ జీవితంలో కూడా ముఖ్యమైనది ఏంటంటే దేవుని దగ్గర నుంచి మనం వెళ్ళిపోతాం. దేవుని దగ్గర నుంచి మనం వెళ్ళిపోయాం అంటేనే ప్రేమని మనం దేవుని యందు మనం చూపించలేదని అర్థం. అయితే అయితే మనం వెళ్ళిపోయి అపవాదిలోకి మళ్ళీ తిరిగి వచ్చినప్పటికీ ఆయన చేర్చుకుంటున్నాడు అంటే దానికి అర్థం ఏంటంటే మనం ఆ ఒక పాపము చేసినప్పటికీ, ఆ ఒక తప్పు చేసినప్పటికీ మనల్ని అంగీకరిస్తున్నాడు దేవుడు అంటే దానికి అర్థం ఏంటంటే ఆయనకు మన మీద ఉన్న ప్రేమ. ఇక్కడ పేతురు మహాశయుడు మహాశయుడు గారు ఏం చెప్తున్నారు? ప్రేమ అనేక పాపములను కప్పును. ప్రేమ పాపములనే కాదు, తప్పుల్ని అన్నిటిని కప్పుతుంది.
మన జీవితంలో అనేక సందర్భాల్లో కూడా దాన్ని మనం చూస్తుంటాం, కానీ బయటికి చెప్పం. అనేక సందర్భాల్లో చూస్తుంటాం. దేవుని ఆ మాటలు మనకు వినపడుతుంటే ప్రియులారా వాక్యం రూపంలో ఆ మాటలు మనకు ఖచ్చితంగా వినపడి ఉంటే మనం వినుంటాం, చూస్తుంటాం ఆ పరిస్థితుల్ని, కానీ చెప్పం బయటికి. ఎందుకంటే దాన్ని మనం మన బుర్రలో ఉంచుకోం కాబట్టి. ఏదో జరిగిందిలే ఊరికే కోఇన్సిడెంటల్గా జరిగింది అంతేగాని దీంట్లో కూడా దేవుడు, నేను చెప్పేది ఏంటంటే ప్రియులారా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ప్రేమ ప్రతి విషయంలో నుంచి మనల్ని బయటికి తీసుకొస్తుంది. ఏ విషయం అది? పాపపు విషయం. మీరు మీరు అనుకుంటున్నారు ప్రియులారా మనం ఏం పాపం చేయము, చేసేది ఒకటే, ఎప్పుడన్నా చేస్తాం పుష్కరానికి అది కూడా అని అనుకుంటున్నారా? అనుకుంటున్నట్లయితే మనందరం తప్పు చేసిన వాళ్ళమే, మనం అందరం మూర్ఖులమే. ఎందుకంటే దేవుని మనసు నొప్పించే పని మనం నిత్యం చేస్తూ ఉంటాం రోజులో ఒకటైనా. అంటే మంచి చేయరంటే చేస్తాను, మంచి చేసేవాళ్ళు నేనేమనడం లేదు, మంచి చేస్తున్న వాళ్ళు కూడా నేనేమనడం లేదు. కానీ మంచి చేస్తూనే దేవుణ్ణి కదిలించి దేవుని హృదయాన్ని కలవర పెట్టే పని ఒక్కటైనా చేస్తాం మనం. ఒక్కటైనా మనం చేసేలాగా అపవాది చేస్తూనే సృష్టిస్తుంది ఆ పరిస్థితుల్ని. లేదు అనేవారు చెప్పండి, ఎవరు చెప్పలేం. అందరి జీవితంలో ఏదో ఒక కష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. అందరి జీవితంలో ఏదో ఒక విధంగా దేవుని నుంచి మనల్ని దూరం చేయాలి అని అపవాది పన్నాగాలు పడుతూ ఉంటది. కాబట్టి ఈ ఒక్క ప్లానింగ్ లో భాగంగా మనం తొట్టిల్లిపోతాం, తప్పకుండా తొట్టిల్లిపోతాం. అయితే ఇక్కడ ఒక మాటను మనం గనక స్పష్టంగా గమనించినట్లయితే ప్రియులారా, ప్రేమ అనేక పాపములను కప్పును అంటే దేవునికి మన మీద ఉన్న ప్రేమ మనం చేసే తప్పుల్ని పాపాలని క్షమిస్తుంది. ఇక్కడ వరకు ఓకే, ఇది క్లారిటీ వచ్చింది. అయితే కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకనికొకడు మిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. భూలోకంలో కూడా వస్తున్న పరిస్థితుల నిమిత్తం చూడండి, వస్తున్న పరిస్థితుల నిమిత్తం దేవుడు ఎలాగు మన పాపముల్ని తన ప్రేమ చేత క్షమిస్తున్నాడో అదే ప్రేమతో ఇతరుల పాపములు, అంటే ఇహలోక సంబంధమైన సంబంధాలు ఉంటాయి కదా మనకి, ఎవరో ఒక స్నేహం కానివ్వండి, మన బంధుమిత్రులు కానివ్వండి, సహోదరులు శ్రేయభిలాషులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వారి ద్వారా జరిగే ప్రతి తప్పుని కూడా మన మన జీవితంలో ప్రతి తప్పును కూడా దేవుని ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ ద్వారా వారిని క్షమించండి, క్షమించండి వాళ్ళు. అంటే ప్రేమ కలిగి జీవించడం అంటేనే క్షమించడం. ఈ ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ దేవు దేవుడు ఆ పేతురు గారితో చెప్పి రాయిస్తున్న మాట చూడండి, ప్రేమ అనేక పాపములు కప్పును, ఇది దేవుని విషయం. అయితే మన విషయం ఏంటంటే కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒక్కనికొకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. ఒకనికొకడంటే అవతల సైడ్ నుంచి మన తప్పులు ఏదైనా కానీ ఉంటే క్షమించాలి, ఇటువైపు నుంచి ఏమైనా తప్పులు జరిగినా మన సైడ్ నుంచి అవతల వ్యక్తి మనల్ని క్షమించగలగాలి.
ఎంత ఎట్టా ఎలా సంప ఎలా క్షమించగలగాలి? దేవుడు మన యందు కలిగి ఉన్నాడు చూసారా ప్రేమ, ఆ ప్రేమతో ఇతరులను క్షమించాలి, ఇతరులను మనం చేర్చుకోవాలి, మనల్ని ఇతరులు చేర్చుకోవాలి. ఈ పరిస్థితి ఇప్పుడు ఉన్న క్రైస్తవ్యంలో ఉందా చెప్పండి? లేదు, లేదు. ఈ పరిస్థితి అంటే ఏ ఒక్క తప్పు చేసినప్పటికీ, మన ఎడల ఎంత అన్యాయం చేసినప్పటికీ, ద్రోహం చేసినప్పటికీ క్షమించే గుణం అవతల వాళ్ళకు ఉందా? క్రైస్తవులుగా జీవిస్తున్న మనకే ఉందా? లేదు. వాడు నాకు అన్యాయం చేశాడు, వాడిని ఏదో ఒకటి చేస్తా నేను, వాడు నాకు ఇట్ట చేశాడు, వాడికి నేను సరైన గుణపాఠం చెప్తా. ఏం చేస్తావు చెప్పి? ఏం చేస్తావు చెప్పి? ఎన్ని రోజులు నీ మనందరం మనందరం కూడా ఏం చేస్తాం చెప్పి? ఏం చేయలేం మనం. మనం చేయగలిగింది ఏంటంటే మనం చేయగలిగింది ఏంటంటే ఓరమంటే వాడిని తిట్టుకుంటాం, ఒక దెబ్బ కొట్టగలుగుతాం, అంతకు మించి వాడిని నువ్వేం చేయలేవు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తన ప్రేమని వాడి నుంచి దూరం చేస్తాడు. దేవుని ప్రేమ దూరం అయితే ఎట్టయిపోతారు తెలుసా? ఎట్టయిపోతారు తెలుసా? పాత నిబంధనలో మీ అందరికి కయ్యూని అనే ఒక వ్యక్తి తెలుసుంటాడు. కయీను, కయ్యూని హేబెల్ అనే వ్యక్తి పేర్లు వినుంటారు మీరు. కయీను ఉన్నారు చూసారా? కయ్యూని మాదిరి అయిపోతారు. దేశ దిమ్మరై ఊర్ల మీద తిరగడమే. దేవుని ప్రేమ మనం కోల్పోతే ఏం చేయలేం అంతకు మించి. దేవుని ప్రేమ కోల్పోతే ఆ ఒక్క శిక్ష పెద్దదా? నీవు ఇహలోకంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు చెప్పే మాటలను పట్టించుకోకుండా, ఆయన ఆజ్ఞలను పాటించకుండా, ఒకనే ఒకడు ఎడల ఒకడు ప్రేమ కలిగి జీవించండి అనే మాటను కొట్టివేసి నీవు వానికి మీద పగ తీర్చుకోవాలి, వాడు నీ మీద పగ తీర్చుకోవాలి, ఇది మంచిదా? క్షమించు, ప్రేమతో క్షమించు, అంతవరకే నీ డ్యూటీ. తర్వాత ఇంకా ఇంకా ఉండకూడదు, దాని నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఇంకా నేను వాడి మీద పగ తీర్చుకుంటా, నేను వాడి మీద కోపం చూపిస్తా, వాడిని కొడతా, ఎలాగైనా భయంకరంగా తిడతా, ఇవన్నీ కుదరవు. ఇవన్నీ దేవుని ప్రేమ పొందుకున్న వ్యక్తి చేసే పనులు కాదు, కాదు. సరే, మీకే ఒక ఎగ్జాంపుల్, పెద్ద ఎగ్జాంపుల్ చెప్తా. నేనే అనుకోండి, ఒకప్పుడు నేను కూడా అలాగే ఉన్నా, చిన్నగా లేను, భయంకరమైన కోపం, ప్రతి ఒక్క దానికి భయంకరమైన కోపం. ఎవరి పట్ల ప్రేమ చూపించేవాడిని కాదు, దేవుణ్ణి పెద్దగా నమ్మేవాడిని కాదు. ఏంటంటే ఆ ఉన్నప్పటికీ మా ఒక కుటుంబం ఆ క్రైస్తవంలో ఉన్న కుటుంబమే, కానీ దేవునితో అంత సమయం గడిపేవాడిని కాదు. ఒకప్పుడు ఇహలోకంగా జీవించేవాడిని, అందరిని తిట్టేవాడిని. ఒకవేళ నాకు కానీ ఎవరన్నా కనుక తప్పు చేసినట్లయితే వాళ్ళు కొట్టడానికి వెళ్ళేవాడిని, అవమానంగా వాళ్ళని తిట్టే తిట్టేవాడిని, ఇవన్నీ చేసేవాడిని నేను కూడా. నేను కాదన్న వాళ్ళ, నేనేం మంచోడిని చెప్పాలా మీకు. అయితే దేవుని ప్రేమ నేను ఒకసారి పొందుకున్న తర్వాత ప్రతి ఒక్కరిని క్షమించడం మొదలుపెట్టాను పిల్లరా.
నువ్వు క్షమించావని మాకెట్లా తెలుస్తుంది అన్నా మీరు నన్ను అడిగినట్లయితే మీకు ఒక చిన్న మాట చెప్తాను చూడండి. ఇప్పుడు నేను క్షమించానా లేదా అని మీకు వీడియో ఫుటేజ్ చూపించడం అవన్నీ సంగతి పక్కన పెడితే, దేవుడు మనతో మాట్లాడే ప్రతి మాట నేను మీకు చెప్తున్నాను చూసారా. ఆ ఒక్క మాటల్లో ఉండే అంటే దేవుని సువార్త ఏదైతే ఉందో, దేవుని సువార్త మనందరం మనందరం ఎవరైనా కూడా దేవుని సువార్త చేస్తున్నారంటేనే దేవుని ప్రేమ మనం పొందుకున్నామని అర్థం ప్రియులారా. నేను దేవుని ప్రేమను పొందుకున్నాను. దేవుని ప్రేమ చేత అనేకమైనవి నా జీవితంలో నేను పొందుకున్నాను ప్రియులారా. అందుకే మీకు చెప్తున్నాను, మనందరిలో కూడా ఏదో ఒక లోపంతో ఏదో ఒక లోపంతో క్రైస్తవ జీవితంలో ఏదో ఒక లోపంతో దేవుని ప్రేమను మనం కోల్పోయిన వారంగానే ఉన్నాం. మనం తిరిగి దాన్ని పొందుకుందాం. అయితే ఏలాగ పొందుకోవాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఒక మాటను మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఈ మాటలో ఉండే ఆ ఇది నిజం, ఇది నిజం అని మనం తెలుసుకున్న రోజు ఆయన ప్రేమను మనం పొందుకోవచ్చు. అయితే ఆ మాట ఏంటి? యోహానుకు రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను, ఇందులో ప్రేమయున్నది. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఏ విషయాన్ని? ఏ విషయాన్ని? అద్వితీయ సత్యవంతుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు మన కొరకు ఈ భూలోకానికి వచ్చి అనేక శ్రమలు అనుభవించి మన యందు ప్రేమను వెల్లడిపరిచి మన కొరకు ప్రాణాలు విడిచి ప్రతి ఒక్కరి యందు ప్రేమను చూపించి మనకు కూడా అలాగు బ్రతకాలి అని నేర్పించిన వాక్యం ఇది. దేవుడు మనకు అందించిన ప్రతి వాక్యంలోనూ ఇతరులను ప్రేమించమని ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఆ త్యాగాన్ని మనం తెలుసుకోవాలి. ఆ త్యాగాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్క జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు తప్పకుండా. మనం ప్రేమించటం అన్న సంగతి పక్కన పెట్టండి. మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపించి మన కొరకు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఇది నిజమైన ప్రేమ, ఇది వెలకట్టలేని ప్రేమ, ఇది నీతి కలిగిన ప్రేమ. దేవుని ప్రేమను మనం పొందుకోవాలంటే మొట్టమొదట ఆయన త్యాగాన్ని మనం ఎరగాలి ప్రియులారా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, పోగొట్టుకున్న ప్రేమను మనం తిరిగి సంపాదించుకునేందుకు నిజమైన దారిలో దేవుణ్ణి ఎరిగి ఆయన ఒక దారిలో మనం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ, ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగిన వారమే మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మనందరి కుటుంబాలకి ఆయన తోడేంటి కాపాడి నడిపించును గాక. ఆమెన్.
ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఏ తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనవాడు వన్ దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఈ రోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నేనా నీ ప్రేమను మేము కోల్పోయి ఉన్నామేమో నా తండ్రి. ఆ ప్రేమను మేము తిరిగి సంపాదించుకోవాలి అన్న నిమిత్తం మేము పోరాడుచున్నాం నా తండ్రి. నీ ప్రేమను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయనా అనేక సందర్భాల్లో నా తండ్రి, నాయన నీవు ఈ లోకానికి వచ్చి నా తండ్రి, నీవు అనుభవించిన పరిస్థితుల నిమిత్తం ప్రతి ఒక్క అడుగులో నా తండ్రి నీవు మాతో ప్రేమగా చెప్పిన ప్రతి మాటని నా తండ్రి మేము గైకొని మా జీవితంలో ముందు కొనసాగిపోయేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించు నా తండ్రి. ప్రతి ఒక్కరి యందు ప్రేమ కలిగి జీవించాలి అని నీవు చెప్పిన మాకు ఆజ్ఞను బట్టి మేము జీవించేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నిజమైన ప్రేమ నా తండ్రి నీలో మాత్రమే ఉంది అని మేము ఎరిగేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అదేవిధంగా ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది నా తండ్రి నీ ప్రేమ కొరకు ఎదురు చూస్తున్నారు నా తండ్రి. నీ ప్రేమను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. వాళ్ళ ప్రతి అవసరతని తీర్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు తప్పితే మాకు ఇంకో దిక్కు లేదు నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. మాకు మాకందరికీ నా తండ్రి నీ ప్రేమను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కోల్పోయిన వారు నా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ప్రతి ఒక్క కుటుంబం, సంఘం, సంఘ కాపరులు, సేవకులు, సువార్థికులు ఎటువంటి కష్టాల్లో ఉన్నారో నాకైతే తెలియదు నా తండ్రి. నేను అల్పును నా తండ్రి, సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. వారి ఎందు దయచూపమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఉన్న ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి నా తండ్రి వారి వారికి నా తండ్రి విముక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కష్టాల నుంచి నా తండ్రి విముక్తిని అనుగ్రహించండి. చీకటి అంధకార శక్తుల నుంచి వాళ్ళకి విముక్తిని అనుగ్రహించండి. ఆర్థికంగా బలహీనతలో ఉన్న బిడ్డలకి విముక్తిని అనుగ్రహించండి. శారీరకంగా మానసికంగా ఒత్తిడిలో ఉన్న బిడ్డలను నా తండ్రి అపవాది వాళ్ళ జీవితంలో నుంచి తరిమి కొట్టు నా తండ్రి. సుఖ సంతోషాలు ఆరోగ్యాలు వాళ్ళ జీవితంలో నింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.